రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని రూప్ల నాయక్ తండా గ్రామ పంచాయతీ ఆవరణంలో సర్పంచ్ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంపీడీఓ శంకర్ తో పాటు అన్ని శాఖల అధికారులు పాల్గొని మాట్లాడారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. దేశ ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను వివరించామని, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి గ్రామ ప్రజలకు వివరించామని అన్నారు. ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఆధ్వర్యంలో పోషకాహార స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. అలాగే వైద్య శిబిరాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, బ్యాంక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దేశంలో 55% మంది పిల్లలు మాత్రమే ప్రాణాలను కాపాడే టీకాలు పొందగలిగేవారు. నేడు దాదాపు 100% మంది పిల్లలకు టీకాలు వేయగలుగుతున్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత 7 దశాబ్దాలలో దేశంలోని కేవలం 17
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా మన రూప్ల నాయక్ తండాలో ఈ కార్యక్రమానికి కన్వీనర్ ఉన్న ఎంపీడీఓ గారికి, ముఖ్య అతిథి సర్పంచ్ గారికి, బ్యాంక్ మేనేజర్ గారికి, వివిధ శాఖల అధికారులందరికీ నా యొక్క నమస్కారం. మనది గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది దాదాపు 100% నిధులతోటి మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఏర్పడ్డ పథకం ఇది. మనం చేసే ప్రతి పని కూడా ఆ కేంద్రం నుంచి వచ్చే నిధుల నుంచే మనకు డబ్బులు రావడం జరుగుతుంది. దీనిలో మనం చేసే పనులు ఇప్పుడు ఈ రోడ్లకి చెట్లు పెట్టడం అయినా, వైకుంఠ ధామాలు కట్టడం అయినా, మనకు సంబంధించిన కిచెన్ షెడ్ కట్టడం అంటే వంటగది నిర్మాణం అయినా, రోడ్ల నిర్మాణం అయినా, ఇది మట్టి రోడ్లు, వీటికి సంబంధించిన ప్రతిదీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి వస్తాయి. దీనిలో మనకు 60-40 రేషియోగా.